Welcome to Metro Udayam News. Medak ఎంపీగా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న కమరి లక్ష్మీనారాయణచారి ఇంటింటి ప్రచారం చేపట్టారు. పటాన్చెరు నియోజకవర్గం పరిధిలోని ఘనపూర్ గ్రామంలో మెదక్ ఎంపీగా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న కమరి లక్ష్మీనారాయణచారి ఘనపూర్ గ్రామంలో తన మిత్ర బృందంతో ఇంటింటి ప్రచారం చేపట్టారు. అనంతరం వారు మాట్లాడుతూ, అందరికీ నమస్కారం. తన పేరు కమరి లక్ష్మీనారాయణచారి, పటాన్చెరు మండల పరిధిలోని ఘనపూర్ గ్రామ నివాసిని, విశ్వకర్మ జాతిలో పుట్టిన బీసీ బిడ్డను ప్రజలకు సేవ చేయాలని ఆలోచనలతో మెదక్ ఎంపీగా స్వతంత్ర అభ్యర్థిగా పాన గుర్తుపైన పోటీ చేస్తున్నాను. ప్రజలందరూ నాకు ఒక అవకాశం ఇచ్చి ఎంపీగా గెలిపిస్తే ఇరవై నాలుగు గంటలు మీ మధ్యలో ఉండి సేవ చేస్తాను. ప్రతి గ్రామానికి సురక్షిత త్రాగునీరు, అన్ని రంగాల ప్రజలకు మెరుగైన వైద్యం, పేద పిల్లలకు కార్పొరేట్ విద్యను, అన్ని గ్రామాల్లో కమ్యూనిటీ హాల్స్, అన్ని గ్రామాల్లో ఉన్న కుల వృత్తులను ప్రోత్సహిస్తాను. ప్రతి గ్రామంలో స్కూళ్లలో కూల్ ఆర్ఓ వాటర్ ప్లాంట్ నిర్మిస్తాను. అలాగే ప్రజలారా, ఈ నెల పదమూడవ తేదీన జరిగే ఎంపీ ఎలక్షన్లో తనకు మద్దతుగా పానగుర్తుకు ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో బాలాచారి, కమ్మరి దశరథ, కృష్ణగౌడ్, జి రాములు ముదిరాజ్, మగలి శ్రీను, మాజీ వార్డు మెంబర్ పి జైపాల్ రెడ్డి, మాజీ వార్డు మెంబర్ పి వడ్డేరాజు, వి మహిపాల్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి అందరికీ. మన పటాన్చెరు మండల్ ఘనాపూర్ నివాసి అయిన కమ్మర్ లక్ష్మీనారాయణచారి ఎంపీ ఎలక్షన్కు స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నాడు. మీ నెల పదమూడవ తారీఖు జరగబోయే ఎలక్షన్కు ప్రతి ఒక్కరి ఓటు పాన గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించగలరని మా యొక్క మనవి. ఇంకొకటి, ప్రతి కులాలకి అతీతంగా ఊరు ఊరున ఊరు ఊరున మన కళ్యాణ మండపాలు మరియు స్కూళ్ళకు ఆర్ఓ ప్లాంట్లు, మా మంచినీటి సౌకర్యం కానీ, విద్యకు కానీ, వైద్యానికి కానీ ఏదైనా ముందుండి మన బీసీ బిడ్డకు అవకాశం వచ్చింది, స్వతంత్ర అభ్యర్థిగా చేస్తున్నాడు కాబట్టి అతనికి మీ అమూల్యమైన ఓట్లు వేసి గెలిపించగలరని మా యొక్క మనవి.
బీసీ బిడ్డ.
కమ్మర లక్ష్మీనారాయణ చారి, నేను బీసీ బిడ్డను. అందరూ నా అమూల్యమైన ఓటు వేసి పటాన్చెరు నియోజకవర్గానికి చెందిన ప- గణపూర్ గ్రామస్తుని.
మండల్.
నన్ను అమూల్యమైన ఓటును వేసి నాకు గెలిపిస్తే ప్రతి ఊరున ఆ, పాఠశాలలో ఆర్ఓ ప్లాంట్ నిర్మిస్తాను. ప్రతి ఊరికి ప్రతి ఊరిలో కమిటీ హాల్ నిర్మిస్తాను. ప్రతి ఊరికి ప- ప- అతీతంగా అందరినీ సేవ చేస్తాను. ప్రతి గ్రామంలో ఫంక్షన్ హాల్ నిర్మిస్తాను. గుర్తు పాన గుర్తు.
పానగుర్తు.
పదమూడు తారీఖున ఓటింగ్, అమూల్యమైన ఓటు వేసి నన్ను గెలిపించగలరని, భారీ మెజారిటీతో గెలిపించగలరని నేను భావిస్తున్నాను.
అందరికీ అందరికీ.
నమస్కారము. మన పటాన్చెరు మండలంలోని గణపూర్ విలేజ్లో కమ్మరి లక్ష్మీనారాయణ అనే అభ్యర్థి ఎంపీగా పోటీ చేస్తున్నారు. కావున పానగుర్తు ప్యానల్ వచ్చింది. కావున ప్రతి ఒక్క మెదక్ పార్లమెంటు అభ్యర్థి కావున ప్రతి ఒక్క మండలము ఏడు నియోజకవర్గాలలో కూడా
బీసీ
నియోజకవర్గాలలో కూడా అభ్యర్థికి పాన గుర్తుపై ఓటేసి అత్యధిక మెజారిటీతో గెలిపించి మా యొక్క గ్రామ నివాసి అయినా కానీ ఎంపీ లెక్కలో తీసుకోవాల్సిందిగా మనం చేయొచ్చు. అలాగే కులాలకు అతీతంగా ప్రతి ఒక్కరికి పాఠశాలకు కానీ, అలాగే మన ఆరో ప్లాంట్ కానీ,
ఫంక్షన్
ఫంక్షన్ కానీ
కమిటీ హాళ్ళకు కానీ ఏ విషయంలో అయినా కానీ ముందుకొస్తూ ప్రతి అడుగులో ముందుకుంటా అంటూ నేనున్నా అంటూ ముందుకొస్తూ నడుచుకుంటూ వస్తున్న
ఫంక్షన్
ఇరవై నాలుగు గంటలు నీకు అధికారిగా
మన ట్వంటీ ఫోర్ అవర్స్లో ట్వంటీ ఫోర్ అవర్స్లలో ఎక్కడున్నా కానీ ఆయన ఎంబడుండి వైద్య సేవలు కానీ చేస్తారని మాట ఇస్తూ ముందుకు వస్తున్నారు.
మేము ఎంబడి ఎంబడి ఉండి చేపిస్తామని చేపిస్తాం.
కాబట్టి మనం అందరము పదమూడు తారీఖున సోమవారం రోజు ఏడు
పదమూడు తారీఖు
మనం.
గంటల నుంచి ఐదు గంటల వరకు ఎలక్షన్ పోలింగ్ ఉంటుంది. కాబట్టి మనం అందరం కలిసి ఓటు వేసి అన్నను అత్యధిక మెజారిటీతో గెలిపించగలరని నా యొక్క ప్రార్థన.
పాన గుర్తుకి.
పానా గుర్తుకే పానా.
మన ఓటు.